Hi friends, welcome back to our channel Suneethas ideas and vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగానే ఉన్నాను. మీ అందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అయితే నా పురిటి స్నానం అయితే అంటే 21 డేస్కి చేయించే స్నానం డే vlog అనమాట. ఇంకా అన్నీ కూడా మీతో షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఉదయాన్నే లేచిన తర్వాత అంటే ఎండ వచ్చేసరికి 8-9 అయిపోతుంది కదా. ఇంకా మేము లేచే టైం కూడా అదే 8:30 9 ఆ టైంకి అయితే లేగుస్తున్నాం అనమాట. పాప కూడా నాతో పాటు అలానే పనుకుంటుంది. ఇంకా లేచిన తర్వాత కొంచెం వేడి నీళ్ళు, అంటే మనం చన్నీళ్ళలో చేతులు పెట్టకూడదు కాబట్టి ఇంకా వేడి నీళ్ళు కొంచెం కాచుకొని అవి వేసి వాటితో బ్రష్ అవన్నీ చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే స్నానం అవన్నీ కూడా ఉంటాయి కదా. నేను చాలా వాటికి వీడియోస్ తీయడానికి చాలా ట్రై చేశాను బేబీకి స్నానం చేయించేటప్పుడు కూడా, కానీ కుదరలేదు. ఇంకా ఇది స్నానం చేయించిన తర్వాత అనమాట. ఇంకా ఫస్ట్ అయితే బేబీకి స్నానం చేయించి పనుకోబెట్టిన తర్వాత మనకి స్నానం అవి రెడీ చేస్తారు కదా. ఇంకా బేబీకి అయితే హెడ్ బాత్ కూడా చేయించామన్నమాట. చేయించిన తర్వాత ఇంకా మళ్ళీ కొంచెం సేపు ఎండలో నించోబెట్టేసి అమ్మ తుడుస్తుంది. తలంతా శుభ్రంగా అంటే క్లీన్గా, అంటే తడి ఎక్కడా లేకుండా కూడా మంచిగా ఆరనివ్వాలి. ఆరిపోయిన తర్వాత ఇంకా ఇక్కడైతే బట్టలు వేస్తున్నాం అనమాట. అస్సలు వీడియో తీయడానికి అస్సలు కుదరట్లేదు నాకైతే. అంటే నేను అన్నీ క్లియర్గా మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ కొన్ని వాటికే నేను రికార్డ్ చేయగలిగాను. ఫోన్లో కూడా స్టోరేజ్తో పెద్ద ప్రాబ్లం అయిపోయింది. అలాగే వీడియో తీయడానికి కూడా ప్రతిదీ నేను రికార్డ్ చేసుకోవాల్సి వస్తుంది, ఎవరు సపోర్ట్గా తీయడానికి లేరనమాట. ఇంకా ప్రతిదీ నేనే రికార్డ్ చేసుకుంటూ చేయాల్సి వస్తుంది కదా, అందుకని కొన్ని వాటికే మీకు చూపించగలుగుతున్నాను. ఇంకా బేబీకి అయితే ప్రస్తుతానికైతే పౌడర్ కూడా నేనేం యూజ్ చేయట్లేదు అనమాట. పిల్లలకి యూజ్ చేయకూడదని చెప్తున్నారు కదా డాక్టర్స్ అయితే. ఇంకా ఇప్పటికీ 21 డేస్ దాకా నేను కాటుక కూడా పెట్టలేదు. ఇప్పటికీ అలానే అంటే పెట్టకుండానే ఉంటున్నాను అనమాట. ఈరోజు 21 అంటే స్నానం చేయించిన పురుడు రోజు కాబట్టి ఈరోజు కొంచెం లైట్గా అలా బొట్టు అలా కాటుక అలా పెట్టామన్నమాట. ఇదైతే ఈ డ్రెస్ అయితే మా రిలేటివ్స్లో ఒకళ్ళు తీసుకొచ్చారు, అది ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంది. ఇంకా దీనికి వచ్చిన టోపీ అయితే లూజ్ అయిపోయిందనమాట. ఇంకా హ్యాండ్స్కి కాళ్ళకి అవన్నీ కూడా వచ్చేసాయి. కాళ్ళవి కూడా అంతే కొంచెం లూజ్. ఇంకా బేబీ అయితే రెడీ అయిపోయింది. పాపని రెడీ చేసి నిద్రపుచ్చేసిన తర్వాత ఇంకా మనకి స్నానం చేపిస్తాం కదా. స్నానం మనం చేసిన తర్వాత కూడా హెడ్ అంటే తలంతా కూడా పూర్తిగా ఆరిపోయిన తర్వాత బేబీకి ఫీడింగ్ ఇవ్వాలి. అప్పటి వరకు కూడా బేబీకి ఇవ్వకూడదు అనమాట. బేబీకి జలుబు చేస్తుంది మనకి అని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తుంటారు. ఇంకా ఆ టోపీ లూజ్ అయిపోయిందని చెప్పేసి ఇదైతే పెట్టేసామన్నమాట. టోపీ కూడా మనం క్యాప్ అనేది బేబీకి పెడుతూ ఉండాలి. ఇప్పుడు ఇంకా వింటర్ కాబట్టి అది ఇంకా వెచ్చదనాన్ని ఇస్తుంది, ఆ బేబీకి కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. హ్యాండ్స్కి కాళ్ళకి అవి కూడా మొత్తం పెట్టేసి బేబీని అయితే రెడీ చేసేసాము. ఇంకా నెక్స్ట్ మనకైతే అంటే 20 డేస్ వరకు మనకి స్నానం అవి లేకుండా ఉంటాం కాబట్టి ఆ బ్యాక్టీరియా అవన్నీ కూడా మనకి స్కిన్ మీద ఉంటాయి. అలాగే దురద, ఇచ్చింగ్ కూడా వస్తూ ఉంటుంది కొంతమందికి. నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఇంకా సమ్మర్ కాబట్టి చాలా ఇబ్బంది పడ్డాను. ఇప్పుడు కొంచెం వింటర్ కాబట్టి కొంచెం కాదు చాలా అంటే చాలా బెటర్ అనమాట. ఏ రోజు కూడా ఇబ్బంది పడింది లేదు. ఇంకా వేపాకు కొంచెం పసుపు కొంచెం కల్లుప్పు వేసుకొని మిక్సీ పట్టేసిన అది మిక్చర్ అనమాట. ఇంక ఇదైతే వెల్లుల్లి ఆముదం వేసి ఆముదంలో వెల్లుల్లి వేసి మరిగించిన ఆయిల్ అనమాట. దాన్ని కొంచెం అంటే మాడికి అంటే తల మీద మాడు అంటారు కదా, దానికి అప్లై చేస్తారు. తర్వాత కొంతమంది పెద్దవాళ్ళు చెవుల్లో కూడా వేస్తారు. ఇంకా నేనైతే కొంచెం అంటే చెవుల్లో అంటే ఎక్కువగా వేయకుండా అలా అని వేయకుండా ఉండకుండా కాకుండా నేను కొంచెం కాటన్ ఉంటుంది కదా మనం చెవుల్లో పెట్టుకుంటాము, ఇంకా ఆ కాటన్ తీసుకొని దాన్ని మనం కొంచెం మరిగించుకున్న ఆముదంలో ముంచి ఇంకా దాన్ని తీసుకొని నేనైతే చెవులో పెట్టుకున్నాను అనమాట. అంటే అలా అయినా వేసినట్టే, కానీ ఎక్కువ క్వాంటిటీలో మనకి వేయకుండా అలా అని వేసినట్టుగా కూడా కాకుండా అని చెప్పేసి నేను అలా తీసి చెవులో రిషి చూడండి వెనకాల బ్యాక్ సైడ్ హాయ్ చెప్తున్నాడు. ఇంకా ఇక్కడ ఆముదము పెట్టారు కదా, అది పోవడానికి చాలా టైం పడుతుంది మనం తల స్నానం చేయించేటప్పుడు కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే కుంకుడుకాయతోనే మనకి హెడ్ బాత్ అనేది చేపిస్తారు. ఇవన్నీ కూడా నేను రికార్డ్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు ఫ్రెండ్స్. నేను రిషి పురిటి స్నానం అప్పుడే కుంకుడుకాయలతో హెడ్ బాత్ అంటే తల స్నానం అయితే చేశాను. మళ్ళీ ఇప్పుడు బుడ్డదాని నీళ్ళకైతే ఈరోజే మళ్ళీ కుంకుడుకాయలతో తలస్నానం చేస్తున్నాను. ఇంకా రిషి చూడండి వాళ్ళ చెల్లిని ఎలా ఊపుతున్నాడో, నిద్రపోతుంది లేరా అన్నా కానీ ఆగట్లేదు వాడు. నేను ఊపుతానని చెప్పేసి బుడ్డమ్మాయిని ఊపుతున్నాడు అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి స్నానం చేయించిన రోజు మనకి ఇంట్లో ఏదైతే వండుతారో ఆ రోజు ఏదైనా తినొచ్చని పెద్దవాళ్ళు అంటారు. ఇంకా ఆ రోజైతే చికెన్ అనమాట. చికెన్తో తిన్నానమాట నేనైతే ఆ రోజు వాటికి. ఇంకా నెక్స్ట్ తర్వాత కొంచెం శారీ అలా కట్టుకున్నాను. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ఎవరిని పిలవలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ రిషి అప్పుడైతే కొంచెం పర్లేదు బాగానే చేసాము, మరీ గ్రాండ్గా అని కాదు అలా అని మరీ ఇదిగా ఏం కాదు. కానీ ఈసారి అయితే ఎవరిని పిలవలేదు. ఇంకా అత్తమ్మ మామయ్య కూడా నెక్స్ట్ డే అయితే వచ్చి వెళ్ళారనమాట. ఇదనమాట వ్లాగ్ అయితే. ఇంకా కొన్ని కొన్ని మనకి చెప్పాల్సినవి చేయాల్సినవి అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్కలా చేస్తారు.
మీకు ఎలా చేస్తారో నాకైతే తెలియదు, మాకైతే ఇలానే చేస్తారు. అంటే ఎక్కువగా మనకి ఎంతైనా కానీ మనం బాలింత టైం, బాలింత అంటే మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అది మనకే మంచిది. పెద్దవాళ్ళు ఏది చెప్పినా మన మంచి కోసమే కాబట్టి మనం పాటించడం వల్ల మనకే బెనిఫిట్స్ అనేవి మనకు ఉంటాయి. వాళ్ళు ఏది చెప్పినా వింటూ పాటిస్తే బెటర్ అనమాట. ఇంకా నెక్స్ట్ వాళ్ళ తాతయ్య నాయనమ్మ వచ్చారని చెప్పాను కదా, నెక్స్ట్ డే వాళ్ళు బుడ్డమ్మాయి కోసం గౌన్లు అవి తీసుకొచ్చారు. అవి ఇప్పుడు చూపిస్తున్న వీడియోలో అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇక్కడ తలకి కట్టుకోలేదు క్లాత్ అని చెప్పేసి అనుకుంటున్నారా? నేను ఆ వీడియో కోసం అయితేనే తీసి పక్కన పెడుతున్నాను, కానీ డే మొత్తం కట్టుకునే ఉంటున్నాను. నైట్ కూడా నిద్రపోయేటప్పుడు కూడా అది కట్టుకునే పనుకుంటున్నాను అనమాట. అసలు తీయట్లేదు, మీరు వీడియోలో చూసి అలా అనుకుంటారేమో అని చెప్పేసి చెప్తున్నాను. ఇదిగోండి క్యూట్ క్యూట్ చిన్ని చిన్ని గౌన్లు అయితే వాళ్ళ నాయనమ్మ తాతయ్య అయితే తీసుకొని వచ్చారు బుడ్డమ్మాయి కోసం. ఇంకా మేము కూడా ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా ఏం తీసుకోలేదు, బేబీ కోసం అయితే ఏం తీసుకోలేదన్నమాట. అంటే వస్తువులు కానీ ఇలా కానీ ఇంకా తీసుకునే టైం చాలా ఉంది, పెట్టుకునే టైం కూడా చాలా ఉంది కదా అని చెప్పేసి మేము కానీ అమ్మ వాళ్ళు ఇంకా అంటే నీళ్ళకి కూడా ఎవరిని పిలవలేదు కదా, ఎవరైనా చుట్టాలు కానీ వస్తే ఏమైనా తీసుకొని వచ్చేవాళ్ళు, కానీ ఇంకా ఎవరిని పిలవకుండా సింపుల్గా అయితే చేసేసామన్నమాట. ఇంకా ఉయ్యాల్లో అయితే 11th డేనే ఉయ్యాల్లో 11th డేనో 9th డేనో అలా ఉయ్యాలు కట్టేసి బేబీని పడుకోబెడతారు. ఇంకా స్పెషల్గా మాకైతే ఉయ్యాల ఫంక్షన్ కూడా ఏం చెయ్యము, అంతా చేసేంత ఇది కూడా లేదని చెప్పాలి. ఇంకా మేము వాడే అప్పటి నుంచే మేము ఉయ్యాల్లోనే బేబీని పడుకోబెడుతున్నాం అనమాట. ఇంకా అప్పటి వరకు డే బై డే చేపిస్తాము స్నానం. తర్వాత నాకు స్నానం అయిన తర్వాత ఈవినింగ్ మార్నింగ్ ఈవినింగ్ అయితే బేబీకి కూడా స్నానం అయితే చేపిస్తా. ఇదిగోండి మా చిట్టి తల్లి చూడండి, మీకు చెప్పాను కదా ఈ వీడియోలో చూపిస్తానని చెప్పేసి, చిన్ని చిన్ని కాళ్ళు అనమాట. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నా కదా, చిన్న కొంచెం కాటుగా పెట్టి ఈరోజే అనమాట బొట్టు కూడా పెట్టింది. కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది బేబీ. ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయండి. అలాగే మీ బెస్ట్ బ్లెస్సింగ్స్ అనేవి ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.